Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ థర్టీ టూ అండి, waist twenty six, arm hole వచ్చేసరికి సెవెన్. ఈ మెజర్మెంట్స్తో blouse cutting front princess cut అండి, బ్యాక్ ఓపెన్. ఓకేనా? ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఫీజు వచ్చి eleven hundred ninety nine rupees అండి. పర్ డే వచ్చి ఫార్టీ రూపీస్ పడుతుంది. ఓకేనా? బ్యాక్ ఓపెన్ అంటే ఓపెన్స్ మన వైపు ఉండాలండి. చూడండి, ఇలా ఉండాలి. ఓపెన్స్ మన వైపు వేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేయండి. ఒక పావు ఇంచు గ్యాప్కి ఇంకో లైన్ డ్రా చేయండి. ఈ విధంగా ఉక్సులు పట్టి కాజా పట్టీకి సరిపోతుంది. లెంత్ పద్నాలుగు అండి. పద్నాలుగు అంటే ముప్పావు ఇంచి కలపండి. పైన హాఫ్ ఇంచి, కింద పావు ఇంచి. ఓకేనా? అంటే పావు తక్కువ పదిహేను మార్క్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా పైన హాఫ్ ఇంచి, లేదా అంటే కింద కూడా హాఫ్ ఇంచే ఉంచండి, పదిహేను మార్క్ చేయండి. ఓకే, ఇలా మార్క్ చేసేయండి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి. చూడండి, షోల్డర్ వచ్చేసరికి ఎంత పెట్టాలి అనేది డౌట్ అండి. చూడండి, ఐదు పెడితే సరిపోతుంది. షోల్డర్ ఐదు, నాలుగున్నర అలా కూడా పెట్టొచ్చు, నాలుగు ముప్పావు కూడా. ఓకేనా? నేను షోల్డర్ పట్టి కొంచెం పెద్దగా రావాలంటే ఐదు పెడుతున్నాను. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి ఐదున్నర మార్క్ చేయండి. ఈ లైన్ చెస్ట్ లైన్ అండి. ఒక హాఫ్ ఇంచ్ కలిపితే సరిపోద్ది. షోల్డర్కి హాఫ్ ఇంచ్ కలిపితే ఈ లైన్ చెస్ట్ లైన్ అండి. ఆర్మ్ డౌన్ ఎక్కడ పెడతామో ఆ లైనే చెస్ట్ లైన్. ఓకేనా? ఈ లైన్ చెస్ట్ లైన్. ఇప్పుడు చెస్ట్ థర్టీ టూ అంటే వన్ పార్ట్ ఎంత, ఎయిట్. ఓకేనా? నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు. ఇక్కడ ఎనిమిది మార్క్ చేయాలి, వన్ అండ్ హాఫ్ ఖర్చు. ఓకే, షోల్డర్ ఫైవ్ పెట్టాం కదా, అదే ఫైవ్ ఇక్కడ మార్క్ చేసేయండి. ఓకేనా? ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు కార్నర్లో ఒకటం పావు మార్క్ చేయాలి. ఒకటం పావు మార్క్ చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా టచ్ అవ్వాలి. చూడండి, ఇక్కడ టచ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇక్కడ టచ్ అవ్వాలి, ఇక్కడ టచ్ అవ్వాలి. మనం పెట్టిన ఒకటం పావుకి టచ్ అవ్వాలి. చూడండి, ఇలా ఇలా వేసుకుంటే థ్రెడ్ కట్టుకోవసరం లేదండి. కరెక్ట్గా చంక, ఇది మెయిన్ ఇంపార్టెంట్. చూడండి, ఆర్మ్ హోల్ సెవెన్ రావాలంటున్నాను. చూడండి, సెవెన్, వెరీ గుడ్. ఇలా రావాలి. చెస్ట్ పార్ట్లో ఎయిట్ రావాలి. మెయిన్ చూడాల్సింది ఇది. ఇప్పుడు దీనికి ఇది సరిపోవాలి, మనం స్టిచ్ చేసిన సెవెన్ రావాలి. అలా వస్తే కరెక్ట్గా ఉంటుంది. చిన్న సైజు బ్లౌజ్ అండి. చిన్న సైజ్ అంటే మ్యాక్సిమం ఇది ఒకటి అనమాట. థర్టీ థర్టీ టూ అంతే ఈ ఏజ్కి వచ్చేసరికి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ అయిన వాళ్ళు చిన్న సైజ్ అంటే ఇదే సైజు ఉంటుంది, థర్టీ టూ ఉంటుంది. ఒకవేళ థర్టీ ఉందంటే ట్వంటీ ఫోర్ నడుము ఉంటుంది, లేదా ట్వంటీ ఫైవ్ ఉండొచ్చు, ట్వంటీ సెవెన్ ఉండొచ్చు, అట్లా కూడా ఉంటుంది. అంటే ఈ చెస్ట్కి ఈ నడుము సైజే ఉండాలని రూల్ ఏం లేదండి. చాలామంది నన్ను అడుగుతున్నారు నడుము సైజ్ చూసి బ్లౌజ్ చూసుకుంటున్నామని, అది రాంగ్ అండి. నడుము కొంతమందికి సన్నగా ఉంటుంది, చెస్ట్ దగ్గర ఎక్కువ ఉంటుంది. లేదు నడుము నాలుగించులే పెరిగిద్ది అనమాట. అంటే పైనుంచి కిందకు ఒకేలాగా ఉంటారు. అలా కంటే ఇప్పుడు మీరు ఏంటంటే చెస్ట్ పార్ట్ చూసుకొని చంక రౌండ్ చూసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్ అనేది ఫిట్టింగ్. ఓకేనా? చూడండి, నడుము వచ్చేసరికి ఇరవై ఆరు. ఇరవై ఆరు అంటే వన్ పార్ట్ ఎంత, ఆరున్నర. ఓకేనా? One inch dots, one and half ఖర్చు మార్క్ చేయండి.
ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు నెక్కకు వచ్చేసరికి నేను రెండు పావు ఇస్తానండి. చూడండి, రెండు పావు ఇంకెంత ఉంటుంది, పావు దక్కు మూడు ఉంటుంది. ఇటు హాఫ్ పోద్ది, ఇటు పావు పోద్ది, మనకు రెండు ఇంచులు షోల్డర్ పట్టి సరిపోద్ది. ఓకేనా? నెక్ విడ్త్ వచ్చేసరికి మూడున్నర, మూడున్నర అంటే కింద పావు పైన పావు. ఓకే, నాలుగు ఇంచులు మార్క్ చేయండి. ఇక్కడ రెండు పావు పెట్టాం కదా, ఇక్కడ రెండున్నర పెట్టండి. ఓకే, కొంచెం బ్రాడ్గా ఉంటుంది. స్ట్రైట్గా పెడితే ఏంటంటే అంత వేసుకున్నప్పుడు అందంగా ఉండదండి. ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే ఇలా ఉన్నది ఇలా వస్తుంది అనమాట. బ్యాక్ మీద రౌండ్ ఇలా వస్తుంది, అందంగా ఉంటుంది అలా వేసుకుంటే. ఓకేనా? చూడండి, ఇక్కడ చం ఇక్కడ చిన్నదండి, చిన్న ఎక్కువ మనకు బ్రాడ్గా కావాలంటే చిన్న రౌండ్ పెట్టాలి. లేదు మనకి ఇట్లా అవసరం లేదు, బ్రాడ్ అవసరం లేదంటే ఇలా పెట్టుకోవాలి. మనం స్కేల్ పెట్టుకునే దాంట్లోనే ఉంటుంది, మనకి ఏం కావాలి అని తెలిస్తే స్కేల్ పెట్టుకోవడం ఈజీ అవుతుంది. నాకు కొంచెం బ్రాడ్గా కావాలి అంటే రౌండ్ కాదు స్క్వేరు కాదు అనమాట, యూ షేప్ అంటాం కదా, అలా కావాలి అంటే ఇలా పెట్టుకోవాలి. ఓకేనా? చిన్నగా. మళ్ళీ డౌట్ వస్తుంది ఇక్కడ ఎంత పెట్టుకోవాలని అడుగుతున్నారు. ఓకేనా? చూడండి, హాఫ్ ఇంచుకి కూడా తక్కువే ఉంది ఒక గీత. చూడండి, ఇలా ఇలా చూసుకోవాలి. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేయాలి. ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. గీత గీసాం కదా అని ఇక్కడ వరకు వెళ్ళొద్దు, మిస్టేక్ అదే. ఓకేనా? కటింగ్ కూడా ఇంపార్టెంటేనండి, డ్రాఫ్టింగ్ మన్ ప్రతిదీ ఇంపార్టెంటే అనుకుంటున్నారు కానీ కటింగ్ వస్తే వచ్చిందని కటింగ్ రావ రావడం వల్ల స్టిచ్చింగ్ కూడా ఇంపార్టెంటే. ఎందుకంటే ఎక్కడ ఎంత స్టిచ్ చేయాలో తెలియాలి మెయిన్. స్టిచ్ చేయడం అప్పుడు సైడ్ జాయింట్ చేసినప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే ఎక్కువ తక్కువ వస్తుంది. ఒకటి ఇంకోటి ఏంటంటే ఒక ప్రొసీజర్ తెలియాలి, స్టిచ్చింగ్ కూడా ఒక ప్రొసీజర్ తెలియాలి. ముందు ఏది స్టిచ్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది తెలిస్తే మనకి ఎక్కువ తక్కువ రాకుండా ఇంకా ఇప్పు సెక్షన్ ఏమి ఉండదన్నమాట. నీట్గా ఫినిషింగ్ నీట్గా వస్తుంది ఒక ప్రొసీజర్లో వెళ్తే. అంతేగాని ముందు బ్యాక్ కుట్టేసి తర్వాత ఫ్రంట్ అలా కుడితే ఏంటంటే రాంగ్ అవుతుంది. ఓకేనా? అలా చెయ్యొద్దు. ముందు ఎప్పుడు స్టిచ్ చేసినా షేప్ బెల్ట్లు, తర్వాత ఫ్రంట్ పార్ట్ మనం షేప్ బెల్ట్లు అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేయండి. ఫ్రంట్ అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ తెచ్చి అటాచ్ చేయండి. ఓకేనా? అట్లా అటాచ్ చేసిన తర్వాత ఉక్సులు పట్టి కాజా పట్టి వేసేయండి. వేసేసి బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయండి. తర్వాత హ్యాండ్స్. ఓకేనా? ఆ ప్రొసీజర్ ఫాలో అవ్వండి, ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది. వన్ అవర్లో అయ్యేది ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. ఒకవేళ మీకు టూ అవర్స్ పడుతుంది అనుకోండి, వన్ అండ్ హాఫ్ అవర్లోనే అయిపోద్ది బ్లౌజ్ మొత్తం. ఒక హాఫ్ అన్ అవర్ కలిసి వస్తుంది. ఓకేనా? మిస్టేక్స్ కూడా రావు, అది ప్లస్ అక్కడ. ఓకే, చూడండి ఇలా ఉంది కదండి. ఇలా ఫోల్డ్ చేసి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఖర్చు వదిలేసి ఫోల్డ్ చేయాలి. ఓకే, ఇలా ఫోల్డ్ చేసి కాట్ పెట్టేసేయండి. కాట్ పెట్టి డాట్ ఎంత వేయాలని డౌట్, మూడున్నర ఇంచులే వేయండి. ఓకేనా? ఇక్కడ వరకు వేస్తే సరిపోతుంది. ఓకే, ఎప్పుడైనా ఏంటంటే బ్యాక్ పార్ట్ బ్యాక్ నెక్ అంటే ఒక హాఫ్ ఇంచు తక్కువ ఉంటేనే బ్యాక్ డాట్స్ అందంగా ఉంటాయండి, అలాగే వేయండి. ఓకే, ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం.
హ్యాండ్స్ తీసుకునేటప్పుడు డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, మళ్ళీ డబుల్ వేయండి. ఓకే, ఇలా డబుల్ వేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. చూడండి, ఒక లైన్ డ్రా చేయండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకుని ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే మనకి హ్యాండ్ లెంత్ అనేది తగ్గకుండా ఉంటుంది. ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి టెన్, దానికి ముప్పావు ఇంచి కలపండి, అంటే పావు దొక్కు పదకొండు మార్క్ చేయండి. ఆర్మ్ డౌన్ వచ్చేసరికి త్రీ మార్క్ చేయండి. కొంచెం దూరంలో సేమ్ ఇలాగే టెన్ ప్లస్ ముప్పావు ఇంచి అంటే పావు దొక్కు పదకొండు, ఇక్కడ త్రీ దగ్గర టేప్ ఇలా పెడితే మనం మార్క్ చేసుకునేటప్పుడు ఆర్మ్ డౌన్ మార్క్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుంది. దీన్ని క్యాప్ హైట్ అని కూడా అంటాం. ఓకేనా? ఇలా ఓకే, చూడండి ఇలా ఉంది కదా, ఒక లైన్ డ్రా చేయండి. ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఎంత, సెవెన్. సెవెన్ కూడా చూడండి, సెవెన్ మార్క్ చేసేటప్పుడు సెవెన్ ఇక్కడ ఉండాలి. ఇన్ ఇలా పెట్టడం వల్ల యూజ్ ఏంటంటే మనం వెంటనే వన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఓకేనా? హ్యాండ్ లూజ్ వచ్చేసరికి ఫోర్ అండ్ హాఫ్, ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. బాడీకి ఎంత ఖర్చు పెడుతున్నామో హ్యాండ్స్ కూడా అంతే పెట్టాలండి. అంతే, అప్పుడే మనకి సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు రెండు సమానంగా వస్తాయి. ఇక్కడ ఒకటి పావు మార్క్ చేయండి. మనం చంక రౌండ్ తీసేటప్పుడు అక్కడ ఒకటి పావు పెట్టాం కదా బ్యాక్ పార్ట్లో, ఇక్కడ కూడా ఒకటి పావే పెట్టండి. ఎవరికైనా స్ట్రైట్గానే ఉంటుందండి హ్యాండ్, అక్కడి నుంచే కరువు తిరుగుతుంది. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఓకే, ఇప్పుడు సరిపోతుందా లేదా ఒకసారి చెక్ చేసేయండి. ఎక్కువ తక్కువ వస్తుందండి చంకలో, చంకలో ప్లస్ మార్క్ రావట్లేదు అంటున్నారు. అలా రావట్లేదు అంటే మనం ఏదో మిస్టేక్ చేస్తేనే రాదు. ఓకేనా? చూడండి, సెవెన్ వచ్చిందా, వెరీ గుడ్. ఇలా రావాలి. ఇలా వచ్చిందా లేదా చెక్ చేసుకుంటే మనకు స్టిచ్ చేసిన తర్వాత అన్నీ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. ఓకే, చూడండి, మార్కింగ్ మీదే కట్ చేసేయండి. ఇలా కట్ చేసేయాలి. చంకలో కాట్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా కాట్ పెట్టేసేయండి. ఇక్కడ కాట్ పెట్టవసరం లేదండి, పెడుతున్నారు, ఇక్కడ అవసరం లేదు. మనం ఎక్కడైతే జాయింట్, మనం ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ తెలియడానికి, సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ తెలియడానికి, అంతే, ఇక్కడ అవసరం లేదు. ఓకేనా? చూడండి, వీల్ మార్క్ చేసేయండి. ఓపెన్ చేసి లోతు తీయాలండి ఫ్రంట్ పార్ట్కి. ఎటైనా తీయొచ్చు, ఇటు తీయొచ్చు, ఇటు తీయొచ్చు, మనకి ఏది కన్వీనియంట్గా ఉంటే అటు తీయండి. చూడండి, వన్ ఇంచ్ మార్క్ చేయండి ఇక్కడ నుంచి. ఓకేనా? మార్క్ చేసి ఈ ఖర్చు తీసుకొచ్చి మనం వన్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఇక్కడ పెట్టండి. పెట్టేసి ఇలా మార్క్ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి ఒక హాఫ్ ఇంచ్ అనమాట. చూడండి, ఈ విధంగా హాఫ్ ఇంచి తీసుకోండి. తీసుకుని స్కేల్ని ఇలా పెట్టాలి. చూడండి, ఇలా పెట్టాలి. ఓకేనా? ఇలా పెట్టేసి మళ్ళీ ఇదే స్కేల్ని రివర్స్ చేయండి. స్కేల్ పెట్టడం మెయిన్ ఇంపార్టెంట్ అండి. స్కేల్ పెట్టడం నేర్చుకోండి. ఒకవేళ ఇట్లా రావట్లేదంటే పేపర్ మీద ఎక్కువ ప్రాక్టీస్ చేయండి, అప్పుడు ఈజీగా వస్తుంది. ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే వస్తుందండి. ఓకేనా? కార్డ్ పెట్టేసేయండి. ఓకే, ఇంటూ మార్క్ పెట్టేసేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఓకేనా? ఇలా పెట్టేసుకుంటే మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఏంటంటే ఒక్కోసారి ఏంటంటే మార్క్ చేయకపోతే రాంగ్ వేసేస్తాం. ఫ్యాబ్రిక్లు పెట్టి అంటించేస్తాం కదా ఇది. అప్పుడు అంటించేసినప్పుడు రాంగ్ పెట్టేస్తాం అనుకోండి, మళ్ళీ అది తీసుకోవడం అదంతా చాలా ఇబ్బంది అయిపోద్ది. ఓకేనా? అందుకే అలా ఉండకూడదు అంటే ముందే పెట్టేసుకోవాలి. ఓకే, ఒక పని రోజు చేస్తున్నామంటే ఆటోమేటిక్గా గుర్తుండిద్ది. అందుకే ఇలా ఒక ప్రొసీజర్లో ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి front part, front princess cut ఇలా వేసుకోవాలి. క్లోజ్ మన వైపుకు ఉండాలి. ఓకేనా? ఈ విధంగా క్లోజ్ మన వైపుకు ఉండాలి. చూడండి, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్లో పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఉక్సులు పట్టి కాజా పట్టికి, అది బయటకు ఉండాలి. మనకి ఎక్స్ట్రా అవసరం లేదు కదా ఫ్రంట్ పార్ట్లో. చూడండి, ఇలా ఉండాలి. ఇలా ఉందా లేదా ఒకసారి చెక్ చేయాలి. ఎలా చెక్ చేయాలి చూడండి. ఇప్పుడు ఇలా పెట్టేసుకుని, ఓకే, ఇప్పుడు రెండు పావు తీసాం కదా. ఓకేనా? ఇలా రెండు పావు తీసాం. ఒకసారి చూడండి, ఇక్కడ రెండు పావు తీసాం మనం నెక్కకి. రెండు పావు దగ్గర ఒక మార్క్ చేయండి. ఒక్కొక్కసారి ఏంటంటే క్రాస్గా వేసేస్తాం, అలా వేయకూడదు అంటే ఇలా చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ ఒక పావు ఇంచు బయటకు ఉంచేసేయండి. ఉక్సులు పట్టి కాజా పట్టికి పావు ఇంచు బయటకు ఉంచాలి. ఓకే, ఇప్పుడు సైడ్కి వచ్చేసరికి వన్ ఇంచ్ ఎక్కువ ఉంచండి. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తీసుకోవాలి. అడుగుతున్నారండి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ ఎందుకు తీసుకోవాలని. ఫోర్ పార్ట్స్ సమానంగా ఉండాలి. ఇక్కడ డాట్ వేస్తాం, డాట్ ప్లస్ డాట్ ప్లేస్ పోతుంది కాబట్టి ఎక్కువ తీసుకుంటే ఆ రెండు అటాచ్ చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎంత ట్వంటీ సిక్స్ అంటున్నాం. ట్వంటీ సిక్స్ అంటే ఆరున్నరేనా? ఆరున్నర అంటే బ్యాక్ పార్ట్లో రెండు ఆరున్నరలు అట్లా పెట్టేసుకుని పదమూడు, ఇక్కడ ఒక పదమూడు అంటే ఇరవై ఆరు వచ్చేయాలి. ఓకేనా? అంతేకాని బ్యాక్ పార్ట్లో ఎక్కువ తీసుకుని ఫ్రంట్ పార్ట్లో తక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే సైడ్ మనకు ఉంటుంది కదా, సైడ్ జాయిన్ చేసింది కొంచెం ముందుకు వచ్చేసినట్టు ఉంటుంది అనమాట. ఓకేనా? అలా ఉండకుండా ఉండాలి అంటే ఇలా చేయాలి. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసరికి చూడండి ఆరున్నర ఆరున్నర మార్క్ చేయండి. ఆరున్నర మార్క్ చేసి చూడండి, ఇది స్టార్ నెక్ అండి. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టండి, ఇలా పెట్టండి. ఓకేనా? వన్ అండ్ హాఫ్ ఇంచ్ చూడండి, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి పెట్టండి. ఓకే, ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. ఇది స్టార్ నెక్. ఓకే, ఇలా మార్క్ చేసుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా మార్క్ చేసేయండి. ఇప్పుడు యాస్టీజ్గా ఇది ఎలా ఉందో అలా తీసేయండి. చంకలో వీల్ మార్క్ చేసేయండి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. ఇలా కట్ చేసేయండి నెక్ పార్ట్. ఇప్పుడు షోల్డర్ దగ్గర కూడా సమానంగా కట్ చేయండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే కట్ చేసేయండి.
చంకలో కూడా మార్క్ చేస్తే మార్క్ చేయండి, లేదా ఇలా కట్ చేసేయండి నీట్గా గుండు పిన్ పెట్టేసుకుని కట్ చేసేయండి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఫ్రంట్ లెంత్ ఎంత పెట్టాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనా? చూడండి, ఇది ఓపెన్ చేసేద్దాం, ఇది తీసేద్దాం. ఇప్పుడు ఫ్రంట్ ఎంత థర్టీ టూ, చెస్ట్లో ఒక పా చెస్ట్ ఎంత థర్టీ టూ, ఒక పార్ట్ అంటే ఎంత ఎనిమిది. ఓకేనా? దానికి వన్ ఇంచ్ కలపండి, ఎనిమిదికి వన్ ఇంచ్ కలిపితే తొమ్మిది. ఓకే, ఇది మార్క్ చేయండి, ఎపెక్స్ పాయింట్ అంటాం దీన్ని. ఓకేనా? త్రీ పాయింట్ టూ అంటే థర్టీ టూ చెస్ట్ అంటే పదో భాగం, అక్కడ మూడు పావు. ఓకేనా? ముప్పై రెండు అంటే మూడు పావు. చూడండి, ఇలా మార్క్ చేయండి. ఇది ప్లస్, ఇక్కడ నుంచి వచ్చిన నైన్, ఇటు నుంచి వచ్చిన మూడు పావు మార్క్ చేసి ఇది ప్లస్ మార్క్ వేయండి. ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ ఎంత తీసుకున్నాం, పద్నాలుగు, ఒక ముప్పావు ఇంచి కలిపాం కదా పదిహేను, పావు తక్కువ పదిహేను. ఇలా తీసుకోండి. ఇలా తీసేసుకుని ఒక లైన్ డ్రా చేయండి. ఇక్కడితో అయిపోయింది. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ సరిపోద్ది, లేదా బ్యాక్ పార్ట్కి సమానంగా తీసుకున్నా సరిపోద్ది. ఇక్కడ పా మూడు పావు పెట్టాం కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసేయండి, అంటే పావు తక్కువ మూడు మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ రెండు ఇంచులు మార్క్ చేయండి. ఇలా పైకి రెండున్నర ఇంచులు మార్క్ చేయండి. ఇక్కడ రెండు ఇంచులు ఎందుకు మార్క్ చేయాలంటే చెస్ట్ డివైడెడ్ బై ట్వెల్వ్ వేస్తే వచ్చేది మనం తీసుకోవాలి, దానికి ఒక హాఫ్ ఇంచ్ లెస్ చేయండి. ఓకేనా? అలా చేస్తే సరిపోతుంది ఇది. ఓకే, చూడండి, ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇప్పుడు మనం ప్లస్ ఎపెక్స్ పాయింట్ అని పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి చంకలోకి ఒక మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ నుంచి అక్కడ మార్క్ చేయండి. ఓకేనా? ఇలా స్ట్రైట్గా మార్క్ చేయండి. మళ్ళీ రెండున్నర ఇంచులకు పైకి మార్క్ చేసాం కదా, ఇలా గీసేయండి. ఓకే, ఇప్పుడు ఇదే స్కేల్ని ఉపయోగించి చూడండి, ఇలా పెట్టేసి మళ్ళీ దీన్ని ఇలా తిప్పండి. ఓకేనా? ఇది ఇలా తీసుకోవాలి. ఇప్పుడు మనకి స్టిచ్ చేసినప్పుడు ఒక పావు ఇంచు పోద్ది, ఇక్కడ ఒక పావు ఇంచు పోద్ది. ఓకే, ఒకసారి మెజర్ చేద్దాం. ఒకసారి చూడండి, రెండున్నర ఉంది, రెండున్నరని తీసుకొచ్చి ఇక్కడ పెట్టండి. ఓకేనా? ఆరున్నర కావాలి, ఆరున్నర వచ్చింది. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఉంది, సరిపోయిద్ది. ఒకవేళ సరిపోకపోతే ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే చూడండి, ఇక్కడ నుంచి రెండు ఇంచులు మధ్యలో డాట్ వేయడానికి ఇలా రెండు ఇంచులు మార్క్ చేయండి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేయండి, ఇలా తీసేయండి. ఓకే, ఇలా తీసేసి ఇలా తీసేయాలి. చంకలో హాఫ్ ఇంచ్ లోతు తీయాలి కదా, చంకలో లోతు తీయలేదు, ఒక హాఫ్ ఇంచ్ లోతు తీయండి, ఇట్లా మార్కింగ్ చేయండి. ఓకేనా? ఇది చంకలో లోతు తీయడం. ఇలా మార్కింగ్ మీదే కట్ చేసేయండి. చూడండి, ఇలా వచ్చేసినప్పుడు చూడండి, మనం స్టిచ్ చేసినప్పుడు ఒక పావు ఇంచి స్టిచ్ చేస్తాం కదా, ఇది స్ట్రైట్గానే ఉండాలి. ఓకేనా? ఇది ఇలా తీసేయండి.
ఈ చంకలో లోతు కూడా తీసేయాలి. princess cut చాలా ఈజీ అండి. స్టిచ్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, కింద నుంచి స్టిచ్ చేయాలన్నమాట. ఒకసారి నేను చూపిస్తాను. చంకలో నుంచి స్టిచ్ చేస్తున్నారు, అలా చేయకూడదు. ఇది కూడా తీసేయాలి, ఈ పీస్ తీసేయాలి. ఓకేనా? ఈ రెండు జాయింట్ చేసి ఇలా స్టిచ్ చేస్తాం. చూడండి, ఇలా పట్టేసుకుని ఇలా దేన్ని లాక్కుండా ఫ్రీగా మూమెంట్ ఇలా ఇచ్చుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట ఇలా. ఓకేనా? ఇది ఇలా స్టిచ్ చేసుకోవాలి కింద నుంచి. ఇంటూ మార్క్ పెట్టేయండి. ఇది రాంగ్ సైడ్ అంటే ఇది రాంగ్ సైడ్. ఓకేనా? ఇలా ఇక్కడ వీల్ మార్క్ చేయండి. మనం సెంటర్ ఇక్కడ డాట్ వేస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ డాట్ వేయండి, చెస్ట్ పార్ట్ నొక్కినట్టు ఉంటుంది, ఇటు ఇటు నీట్గా ఉంటుంది. చూడండి, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తుంది. ఓకే, ఇక్కడ కటింగ్ వస్తే చాలా బాగుంటుంది ఇది కూడా. ఓకేనా? ఇది చూడండి, ఇది ఎలా స్టిచ్ చేయాలి, ఇది ఎలా స్టిచ్ చేయాలి, ఒకటి పైనుంచి కింద నుంచి ఇలా వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇదండి princess cut blouse cutting. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.